పది ఎకరాల వరకు rythu bharosa అమలు చేయండి. సో మీరు చూసుకోవచ్చు, పది ఎకరాల వరకు rythu bharosa అయితే కోరుతూ ఉన్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎకరాల పరిమితిపై అభిప్రాయ సేకరణ. తొంభై మూడు శాతం మంది ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారా? అంటే ఇక్కడ ఐదు ఎకరాల లోపు ఉన్న వారైతే తొంభై మూడు శాతం అయితే ఉన్నారు తెలంగాణలోని. రైతు బంధు సాయం అరవై మూడు శాతం సాగు భూములకు దక్కగా ముప్పై రెండు శాతం సాగేతర భూములు వారు పొందారని అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే పన్నెండు విడతల్లో దాదాపు ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై కోట్లు నిధులు వారికి పక్క ఇక్కడ ఇక్కడ దక్కాయన్నమాట. రాష్ట్రంలో తొంభై మూడు శాతం మంది ఐదు ఎకరాల లోపు ఉన్న చిన్న సన్నకారు రైతులే ఉన్నారని, భూముల సాగుదారులు పదిహేడు పాయింట్ ఐదు శాతం కౌలుదారులు ఉన్నారని, అప్పటికే రైతు అంటే ఇప్పటికే రైతు వేదికల ద్వారా రైతుల నుంచి వచ్చిన అభిప్రాయాలను అయితే తీసుకున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామందికి అర్హత ఉన్న వారికి మాత్రమే ఇచ్చి అనర్హులకైతే తొలగిస్తున్నాం. ఫైనల్గా ఈ నెల పదహారున చివరి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తాం, ఆ తర్వాత అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే పది ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇస్తారు, దాంతోపాటు అర్హులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది, అనర్హులుగా అందరికీ తొలగించడం జరుగుతుంది. ఐదు ఎకరాల లోపు ఉన్న వారు దాదాపు తొంభై మూడు శాతం అయితే ఉన్నారన్నమాట. ఒక క్లారిటీకి అయితే రావడం జరిగింది ప్రభుత్వం. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.